స్తోత్రం, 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 స్తోత్రం. దైవమా స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభు గత రాత్రంతా మనల్ని కాపాడినందుకే స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరొక నూతన దినాన్ని మన జీవితంలో ఇచ్చినందుకే స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 హల్లెలూయా.
స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఉదయకాల సమయంలో ఆయన పాద సన్నిధిలో చేరి స్తుతించడానికి ప్రభు మనకిచ్చిన గొప్ప భాగ్యమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ దిన దీవెనల చేత ప్రభు మనల్ని నింపునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం నాయనా, స్తోత్రం, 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 స్తోత్రం. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే, శాశ్వతమైనది ఎంతో మధురమైనది, నా పైన నీకున్న ప్రేమ ఎనలేని నీ ప్రేమ, ఎనలేని నీ ప్రేమ. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషం నీలోనే, శాశ్వతమైనది ఎంతో మధురమైనది, నా పైన నీకున్న ప్రేమ ఎనలేని నీ ప్రేమ, ఎనలేని.
నీ ప్రేమ. అతి కాంక్షణీయుడా, దివ్యమైన నీ రూపులో జీవించుచున్నాను, నీ ప్రేమకు నే పత్రికగా. అతి కాంక్షణీయుడా, దివ్యమైన నీ రూపులో జీవించుచున్నాను, నీ ప్రేమకు నే పత్రికగా. శిథిలమై ఉండగా నీదు రక్తముతో కడిగి నీ పోలికగా మార్చినావే నా యేసయ్యా. శిథిలమై ఉండగా నేను నీదు రక్తముతో కడిగి నీ పోలికగా మార్చినావే నా యేసయ్యా. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. నా ప్రాణ ప్రియుడా, శ్రేష్టమైన ఫలములతో అర్పించుచున్నాను, సర్వము నీకే అర్పణగా.
నా ప్రాణ ప్రియుడా, శ్రేష్టమైన ఫలములతో అర్పించుచున్నాను, సర్వము నీకే అర్పణగా. వాడిపోనివ్వక నాకు ఆశ్రయమైతివి నీవు, జీవపూటవై బలపరచితివి నా యేసయ్యా. వాడిపోనివ్వక నాకు ఆశ్రయమైతివి నీవు, జీవపూటవై బలపరచితివి నా యేసయ్యా. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే.
షాలేము రాజా, రమ్యమైన సీయోనుకే నన్ను నడిపించుము నీ చిత్తమైన మార్గములో. షాలేము రాజా, రమ్యమైన సీయోనుకే నన్ను నడిపించుము నీ చిత్తమైన మార్గములో. అలసిపోనివ్వక నన్ను నీదు ఆత్మతో నింపి, ఆదరణకర్తవై నన్ను చేర్చుము నీ రాజ్యములో. అలసిపోనివ్వక నన్ను నీదు ఆత్మతో నింపి, ఆదరణకర్తవై నన్ను చేర్చుము నీ రాజ్యములో. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే, శాశ్వతమైనది, ఎంతో మధురమైనది, నా పైన నీకున్న ప్రేమ, ఎనలేని నీ ప్రేమ,
స్తోత్రం, స్తోత్రం,
ఎనలేని నీ ప్రేమ.
స్తోత్రం, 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 స్తోత్రం.
నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే.
Praise the Lord. స్తోత్రం అయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. నమ్మదగిన దేవుడు, చాలిన దేవుడు, ఈ ఉదయకాలం తన కృపతో మనల్ని నింపి బలపరచుచున్నందుకై స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆయన కృపాక్షేమములను మన వెంట ఉంచి నడిపించినట్లుగా స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
నడవలసిన మార్గాన్ని దినాన ప్రభు మనకు బోధించి నడిపించినట్లుగా స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఈ 3 రోజుల ఉపవాస ప్రార్థనలు మరి రెండవ రోజు ఉదయకాలంలో దేవుడు ఆశీర్వాదకరంగా జరిగించినట్లుగా స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం. ఈ ఉపవాస ప్రార్థనలు నిశ్చయముగా అనేకుల జీవితాలలో ఒక దీవెన కలుగునట్లుగా స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం,
మరి ఉపవాస ప్రార్థనల్లో పాల్గొంటున్నటువంటి వారు దైవికమైనటువంటి శక్తిని అనుభవించినట్లుగా స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నిశ్చయంగా ఈ ఉపవాస ప్రార్థనలు ఎవరు ఏ సమస్యలతో నలిగిపోతున్నా, ఎలాంటి పరిస్థితుల మధ్యలో ఉన్నప్పటికీ కూడా దేవుడు గొప్ప విడుదలను, పరిష్కారమును దేవుడు అనుగ్రహిస్తున్నందుకై స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆయన చాలిన దేవునిగా మనకున్నందుకై స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నిజమే, యబ్బేజు ప్రార్థించినట్లుగా ఏ కీడు రాకుండా మమ్మల్ని కాపాడు, తప్పించు అని. నిశ్చయంగా ప్రతి విధమైనటువంటి కీడును, అపాయమును దేవుడు కొట్టివేస్తున్నందుకై స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం. మేలుతో ఆయన మనల్ని తృప్తిపరచుచున్నందుకు స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అమూల్యములు అత్యధికములైనటువంటి వాగ్దానములను దేవుడు అనుగ్రహించున్నాడు. ఆ వాగ్దానములను ప్రభు నెరవేర్చుచున్నందుకు స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రతి ఉదయకాలమున దేవుడు మన ప్రార్థనను ఆలకించి మన జీవితాలలో అత్యధికమైనటువంటి కార్యాలను ప్రభు జరిగిస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
నిజంగా ప్రార్థన ప్రతి పరిస్థితిని కూడా మార్చును అన్న రీతిగా ప్రార్థన మన పరిస్థితులన్నిటినీ కూడా మార్చివేస్తున్నందుకై స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఉదయకాలం ప్రతి ఒక్కరిని పేరు పేరున కూడా ప్రభు కుటుంబాలు కుటుంబాలుగా ప్రభు జ్ఞాపకం చేసుకుంటున్నందుకు స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మనము స్తుతించుచు ఉండగా దేవుడు అనేక గొప్ప కార్యములను జరిగించుచున్నందుకు స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం. ఈ ఉదయకాలం లేచి మనతో కలిసి ఎవరైతే స్తుతిస్తూ ఉన్నారో దేవుడు వారిని జ్ఞాపకం చేసుకుంటున్నందుకై స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అమూల్యములు అత్యధికములైనటువంటి వాగ్దానములను దేవుడు మనకు అనుగ్రహించినాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఆ వాగ్దానం యొక్క నెరవేర్పులో ప్రభు నడిపిస్తున్నందుకు స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దైవజనుని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పాస్టర్ రత్నరాజు గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. సిస్టర్ గ్లోరీ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. సిస్టర్ బ్లెస్సీని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. బ్రదర్ నిస్సిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. సంఘ బిడ్డలందరినీ బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. బ్రదర్ ఓనేసిం, సిస్టర్ కాసుల వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. బ్రదర్ అభిషేక్, ప్రేమ వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. బ్రదర్ హానోకు, బ్యూలా వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
బ్రదర్ నతానియల్, మస్తాన్ బి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
బ్రదర్ జాషువా, రిజ్వానా వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
బ్రదర్ చంద్ర, హెప్సీ వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
బ్రదర్ బాలు, జ్యోతి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
బ్రదర్ జాన్ పీటర్, శాంతి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
బ్రదర్ కృపాశేఖర్, కృపా సత్య వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
బ్రదర్ ఇనయతుల్లా, ముంతాజ్ వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
బ్రదర్ సంసోను, కృష్ణ వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
బ్రదర్ డేవిడ్, జ్యోతి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ ప్రీతము దివ్య వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ అశోక్ మౌనిక వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
బ్రదర్ విజయ్ రోజా వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. బ్రదర్ యాకోబు సరళ వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. బ్రదర్ షాలేము సన్నిధి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. బ్రదర్ కుమార్ గారు, రత్నకుమారి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. బ్రదర్ శాంతకుమారు కీర్తి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. బ్రదర్ ఆదాము వెన్నెల వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 బ్రదర్ రాజు రిబ్కా వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. బ్రదర్ స్టెఫన్ వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ రత్నబాబు దయా వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 బ్రదర్ నోవాహు గౌతమి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. బ్రదర్ కాలేబు హెప్సీ వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. బ్రదర్ లాలు మిస్పా వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ తులసి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
బ్రదర్ కోటేశ్వరరావు వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 బ్రదర్ జయరాజు వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం. స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ మేరీ వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
యేసు భాగ్యము తల్లి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అన్నమ్మ తల్లి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఫీబెల్ తల్లి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
కరుణమ్మ తల్లి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సంతోషమ్మ తల్లి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
తబితమ్మ తల్లి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
విజయమ్మ తల్లి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మంగమ్మ తల్లి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ ఎస్తేరు వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ తబితా వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ సునీత వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 సిస్టర్ కేజియా వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం. స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ ఆనంద మేరీ వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ ప్యారీ బేగం వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ శ్రీదేవి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సంఘంలో ఉన్న యవ్వన బిడ్డలందరినీ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ రిహానాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ గ్లోరీ బ్లెస్సింగ్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ యమున, బ్రదర్ శరత్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ ఎబినేజర్ తిమోతిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ యశ్వంత్, సిస్టర్ జోష్నా అనుషాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ జాను రాజుని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ మోషే ఒలివాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ ఆదా మీరా, సిస్టర్ హావిలాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ అక్షయ్, సిస్టర్ జెన్నీని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ ఒలీవు మార్టిన్సన్, సిస్టర్ వైడూర్య, ప్రిన్సీ రత్న, చెల్సీని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ వలీ సమీర్, సిస్టర్ సల్మాన్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ ఆదిత్యాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ వెంకీ ప్రశాంత్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ బాబీ, సిస్టర్ చిన్నారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ షడ్రక్, మేషక్, అబేద్నెగోని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ నందిని ఐశ్వర్యాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ ఐషుని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ బబ్లు, సిస్టర్ భార్గవిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ జెస్సీ పవిత్రాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ పండుని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ సుమియాన్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సండే స్కూల్ పిల్లలందరినీ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
కెన్నీ నిదర్శన బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
పుష్యరాగం ప్రణతిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం.
నిబంధన జూరియన్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
కీర్తి దీప్తిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నిహారిక నక్షత్రాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రణీత్, ప్రణయ్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 యశ్వంత్, తేజాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. అప్సనాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 సాత్విక్, రిత్విక్, ప్రేమ్ సాగర్‌ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. మిధు, చిన్నుని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
అస్మత్, నిసాన్, యూరి, నిసాన్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
చక్రి, లక్కీని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. చాకీ, చెర్రీని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
ఆకాష్, కళ్యాణ్‌ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
గాయత్రి, గోపిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆన్లైన్ సంఘస్థులందరినీ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బాలమాధవి గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
గీతాంజలి గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మహితా, కిరణ్ పాల్ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
పవనశ్రీ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
జీవ మనోహరం గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అబ్రహాం గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం.
శారదా మేరీ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
కుమార్ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
రత్నాజీ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
కృష్ణ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 రాజాబీ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సనుతి ప్రియ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 మురళీ నారాయణ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం. స్తోత్రం, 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 స్తోత్రం.
వెంకటరమణ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నీలిమ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
విజయ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దిలీప్ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అనిల్ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
రాణి గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
లక్ష్మి గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రేమలత గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
కుమారి గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బేబీ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
భారతి గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఇందిరా గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం,
రూపమ్మ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రశాంత్ కుమార్ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవదత్తం గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
రత్నకుమారి గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం.
కృపా శివన్ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అనిల్ కుమార్ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవరాజు సుజాత గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
వాసవి గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
క్రాంతి ఝాన్సీ వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 బ్రదర్ ఐజాక్ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం. స్తోత్రం, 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 స్తోత్రం.
అమర్ చందు విజయ్ కుమారి గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
విజయలక్ష్మి గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, యోసేపు గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం.
నాగా గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
ఆనంద్ కుమారి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం.
బ్రదర్ బెన్నీ బ్యూలా గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సిస్టర్ సోమమ్మ సుబ్బారావు గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం,
సిస్టర్ రోజ్మేరీ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
సిస్టర్ నాగమణి గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ లావణ్య గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ స్పృహ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్యూలా హెప్సీ తబిత అప్పల నర్సయ్య వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆశాలత గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
రజియా గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. పేరు.